ముందుగా అమరవీరుల సాక్షిగా ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం అమరవీరులకు నివాళులు తెలిపి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో 250 గజాలు, వేల పెన్షన్లు, 100 ఎకరాల స్మృతివనం, అదేవిధంగా హెల్త్ కార్డు, ముందుగా ప్రధానంగా బోర్డును ఏర్పాటు చేయడం అన్నారు అని గత కొన్నేళ్ళుగా ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఈ మధ్యలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కొందరితోటి బోర్డు ప్రకటిస్తాం అని చెప్పినారు. కానీ మొన్న డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు ఏదైతే ఆ రోజు 9 తారీఖు తెలంగాణ ఇస్తామని ఒకటి అంశం వచ్చినప్పుడు ప్రకటించినారో, అదేవిధంగా ఈ 9 తారీఖు ప్రకటిస్తారనే దాంట్లో తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమ సంఘాలు, 69 ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు అన్నీ కూడా ఆశించినాయి. కానీ ఆయన ప్రకటించలేదు. మేమేమంటున్నామంటే ఇంకెంతమంది చచ్చిపోవాలి మీరు ప్రకటించేదాకా? ఇప్పటికే 69 ఉద్యమకారులు చాలా ఘోరాతి ఘోర ఉన్నాయి వాళ్ళ స్థితులు. అదేవిధంగా 1200 మంది అమర కుటుంబాలు ఏదైతే 500 మందికే వచ్చినాయి, మిగతా వాళ్ళు కూడా ప్రకటిస్తామన్నారు. ప్రకటించకుండా ఏదైతే 9-10 మందికి ఇచ్చిర్రు అయితే అది లెక్క కాదు. ఆ 9-10 మందికి ఇస్తే ఇచ్చినారు, మేము దాన్ని కాదంటలేము. కానీ మిగతా తెలంగాణ ఉద్యమకారులు ఏదైతే మీరు 6 గంటల మీ పత్రంలో సంతకాలు తీసుకున్నారో, మీరు ఏ జైల్లో ఉన్నారు, ఏ కేసులు అయినాయి అవన్నీ తీసుకొని దాదాపు 80,000 నుంచి 1,00,000 మంది దాకా ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకు 250 గజాల స్థలము, పెన్షన్లు, అదేవిధంగా హెల్త్ కార్డులు, పత్రము, ప్లస్ 100 ఎకరాల్లో అమరవీరుల స్తూపం. అదేవిధంగా ఇదే కాకుండా తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో కూడా నిరంతరం ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీని బైఫర్కేషన్ చేయాలనే దాంట్లో కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం, మీకు వినతి పత్రాలు ఇవ్వడం మీరు చెప్తా ఉన్నారు. ఇవాళ కూడా వచ్చి మొన్న కూడా చూస్తే ఎవడో అజయ్ దేవగన్ వాళ్ళు వస్తే ఇస్తాం, లేకపోతే చిరంజీవి ఒక్కడైనా తెలంగాణ వాడు ఉన్నాడు ఆడ? సినిమా యాక్టర్లు తెలంగాణ వాళ్ళు లేరా? ఒక్కనన్నా పిలిచినావా? పిలవకుండా ఏంది? ఒక దిక్కు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడిగితే నాకు ఆ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధం లేదని చెప్తున్నాడు. మేమే పోయినాం, నేను లారా మా ఇంకో ఏవి రావన్న పోయినాం. అక్కడ అడిగితే నాకు సంబంధం లేదు, అది నా ఇటు చేయండి, వేరే విషయాలు ఉంటే మాట్లాడమని చెప్పినాడు. మళ్ళీ నిన్న చూస్తే మొన్న మొన్న చూస్తే మళ్ళీ ఆయన ఉన్నాడు, సీఎం పక్కనే ఆయన ఉన్నాడు, తెలంగాణ ఫిలిం అదే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ ఉన్నారు. తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఏ ఒక్కడు ఎందుకు లేడు అని అడుగుతా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటిదాకా మేము శాంతియుతంగా చేసినాం, ఇప్పటి నుంచి మీకు వ్యతిరేకంగా నిరసనలు చేయాల్సిన పరిస్థితి తెచ్చుకోకండి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి మీరు టీపీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా మీకు మేము వినతి పత్రం ఇచ్చినాం, మాణిక్రావు ఠాక్రే గారిని కలిసినాం, మధు యాష్కి గారిని కలిసినాం, శ్రీధర్ బాబు గారిని కలిసినాం, పొన్నం ప్రభాకర్ని కలిసినాం, వివేక్ గారిని కలిసినాం, స్పీకర్ ప్రసాదరావు గారిని కలిసినాం. అందరికి సంబంధించిన అందరికి కూడా ఇప్పటివరకు చేస్తూ మీకు కూడా ఇవాళ చూడండి, సెక్రటేరియట్ ముందు ఏదైతే అమరవీరులది జ్యోతి ఉందో ఇంతవరకు ఇనాగ్రేట్ చేయలే. సరే, గత ప్రభుత్వం దొంగలనే కదా ఇవాళ మిమ్మల్ని తీసుకొచ్చింది. తెలంగాణ ఉద్యమకారులేదు మీరు రాజ్యం వెళ్తురా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా? మీరు మమ్మల్ని విస్మరిస్తే ఎట్లా? ఇంకా ఎన్ని రోజులు ఆగాలి? మేము ఆగే ధోరణి ఇవాళతోటి ముగించుకుంటా ఉన్నాం. మా నిరసన సెగ మొన్ననే చూసిర్రు మీరు. 3వ తారీఖు డిసెంబర్ 3వ తారీఖు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా అన్ని ఉద్యమకారులు అన్ని ఉద్యమ సంఘాలు వచ్చినాయి. ఇంకా రాబోయే వేలాది మందితో చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇస్తేనేమో జనవరి 4 సూర్యాపేటలో 10-15 వేల మందితోటి సభ ఏర్పాటు చేస్తున్నాం తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమకార సంఘాలతోటి. మీరు ఇస్తేనేమో అది విజయ సభగా అవుతుంది, లేదంటే మీకు వ్యతిరేకంగా అక్కడి నుంచే మొదలు పెడతాం జనవరి 4. కాబట్టి మీరు ఇమీడియట్గా ఈ 2-3 రోజులలో మా ప్రతిపాదన అనేది విని ఖచ్చితంగా మీరు ఇది బోర్డు అనేది ఇవ్వాలని చెప్తూ కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయానికి మీకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తాను.
జై తెలంగాణ.